अपने में से खास करके धार्मिक स्वतंत्रता अधिनियम के माध्यम से जो धर्मांतरण कराएंगे उनके लिए भी इस फांसी का प्रबंधन हमारी सरकार के द्वारा किया जा रहा है कि किसी हालत में ना तो धर्मांतरण ना दुराचरण, किसी भी प्रकार की व्यवस्थाओं के खिलाफ सरकार ने संकल्प लिया है कि हम अपने समाज के अंदर ये कुरीतियों को, गलत बातों को बढ़ावा देने से निश्चित रूप से कठोरता के साथ पेश आएंगे।
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, మతం మారినా మతాన్ని మార్చిన, బాగా గుర్తుపెట్టుకోండి, మతం మారినా మతానికి మార్చిన డైరెక్ట్ ఉరి శిక్ష అంటున్న Madhya Pradesh సీఎం. అతను మాట్లాడిన మాట మీరు ఒకసారి వినండి. నేను దీని తర్వాత తెలుగులో మీకు ట్రాన్స్లేషన్ చేసి చెప్తాను. దానికన్నా ముందు మీరు ఒక్కసారి టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఆర్టికల్ ఇచ్చారు, ఆ ఆర్టికల్ మీరు చదవండి. Death penalty for the religious conversion say M P C M Mohan Yadav. అయితే ఇక్కడ సీఎం మోహన్ యాదవ్ చెప్తున్న మాట ఏంటిది అంటే, ఎవరైనా రిలీజియస్ కన్వర్షన్ చేసినా అతనికి డెత్ పెనాల్టీ మాత్రము తప్పదు.
में से खास करके धार्मिक स्वतंत्रता अधिनियम के माध्यम से जो धर्मांतरण कराएंगे उनके लिए भी इस फांसी का प्रबंधन हमारी सरकार के द्वारा किया जा रहा है कि किसी हालत में ना तो धर्मांतरण ना दुराचरण, किसी भी प्रकार की व्यवस्थाओं के खिलाफ सरकार ने संकल्प लिया है कि हम अपने समाज के अंदर ये कुरीतियों को, गलत बातों को बढ़ावा देने से निश्चित रूप से कठोरता के साथ पेश आएंगे।
చూశారు కదా ఫ్రెండ్స్, తను చెప్తున్న మాటలు ఏ విధంగా ఉన్నాయో. ఒక సీఎం ధర్మం గురించి మాట్లాడడం అనేది సిగ్గుచేటు. ఎందుకు అనంటే ఒక నాయకుడు అనేది ఎప్పుడు సెక్యులర్గా ఆలోచించాలి, కానీ అతనికి మతంతో ఎలాంటి సంబంధం ఉండదు. కానీ ఇక్కడ చాలా ఓపెన్గా, చాలా క్లియర్గా ఒక ధర్మానికి సపోర్ట్ చేస్తూ యాంటీ కన్వర్జన్ అని చెప్తూ, మత మార్పిడి అని చెప్తూ, లేకపోతే ఇంకా ఏదో ఒక సోది కొట్టి క్లియర్గా క్రిస్టియన్స్ పైన ముస్లిమ్స్ పైన ఒక టార్గెట్ చేస్తూ వాళ్ళ గురించే మాట్లాడుతున్నారు. మత మార్పిడి చేస్తున్నారు అంటే ఇలాంటి అలిగేషన్ ఎవరి మీద ఉంది? క్రైస్తవుల పైన ఉంది. సో వీళ్ళు డైరెక్ట్గా చెప్తలేరు క్రిస్టియన్స్ అని, ఎందుకంటే అది కాన్స్టిట్యూషన్కి విరుద్ధంగా ఉంటుంది. కానీ ఈ మత మార్పిడి అని పేరు చెప్తా ఉంటే ఇది ఏదో వినడానికి చాలా బాగుంది, ఏదో పెద్ద క్రైమ్ జరిగిపోతుందని ఒక సమాజంలో ఒక నెగటివ్ నెరేటివ్ క్రియేట్ చేస్తూ ఈ విధంగా మనుషులను లేనిపోని కోపాలు తీసుకొని వచ్చి వాళ్ళ సెంటిమెంట్స్తో ఆడుకుంటూ మతం మార్చిన వాడిని చంపేస్తాము, మతం మారిన వాడిని కూడా చంపేస్తామని చెప్తూ ఇలాంటి ఓపెన్గా మాట్లాడుతున్నారు. అయితే ఒక సీఎంగా ఇలా మాట్లాడడము, ప్రభుత్వాలు ఏమి చేయకపోవడము, దీంతో ఒక సామాన్యమైన మనిషి ఏ విధంగా జీవిస్తాడో అనే దాని గురించి మీరు కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. భారతదేశంలో ఉన్న క్రైస్తవుల కోసం మీరందరూ ప్రార్థన చెయ్యాలి, లేదా వాళ్ళ గురించి మాకెందుకులే అన్నట్టు మీరు ఒకవేళ ఉంటే ఇంకా క్రైస్తవులపైన జరగబోయే దాడులు మామూలుగా కూడా కావు. ఇప్పటికే చాలా దారుణంగా ఓపెన్గా స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. సో మీరేమంటారో ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.